హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఎన్ని పువ్వులు చూస్తూ ఉంటాం కదండి. మనకి పువ్వులు అనేవి ఒక్కొక్క సీజన్కి ఒక్కొక్క పువ్వులు వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ పువ్వులకి ఇప్పుడు సీజన్ అన్నమాట. ఈ పువ్వులు లిల్లీ పువ్వులు అని అంటారండి. గ్రాస్ లిల్లీ అంటారు, లిల్లీ పువ్వులు అని అంటారు. ఇవి చూడండి, ఇప్పుడు ఒక సీజన్ అన్నమాట వీటికి. ఆ, మార్చ్ ఏప్రిల్ దాకా ఒక సీజన్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఒక్కొక్క కొమ్మకి గుత్తులు గుత్తులుగా పువ్వులు పూసాయన్నమాట. ఇవి చూడటానికి చాలా అందంగా, వాటిని చూస్తే మన మనస్సు అనేది చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చాలా రిలాక్స్గా నేను ఫీల్ అవుతున్నానండి ఈ పు-, పువ్వులు చూస్తుంటే, అంత బాగా ఉంది. కింద మొగ్గలు కూడా చూస్తున్నారు కదా, చాలా వరకు మొగ్గలు అయితే ఉన్నాయన్నమాట. ఇవి కాడల్లా ఉన్నాయన్నమాట. ఇంత కాడలు బాగా హైట్గా లావుగా ఉన్నాయన్నమాట. నేను ఇవి ఫస్ట్ టైం చూస్తున్నాను డైరెక్ట్గా. పిక్స్లో అయితే అక్కడక్కడ చూశాను, కానీ డైరెక్ట్గా చూడటం అయితే ఇదే మొదటిసారి అనమాట. తెలిసిన వాళ్ళు ఇంటి దగ్గర ఉంటే ఒక వీడియో చేద్దామని చెప్పి చేశానన్నమాట. వాళ్ళు ఇప్పుడు, ఆ, ఇది పూలన్నీ అయిపోయిన తర్వాత కింద కనిపిస్తున్నాయి కదండి, చిన్న చిన్న మొక్కల కింద వచ్చాయి కదా. మొక్కలు నాటితే గనక అసలు రావంటండి, రావంటండి ఇవి. వీటికి దుంపలు వస్తాయంట కింద. అవి ఈ పువ్వులన్నీ అయిపోయిన తర్వాత దుంపలు తీసి ఇస్తానని చెప్పారనమాట నాకు. సో ఈ పూలు చూడండి, కలర్ అయితే చాలా బాగున్నాయి. ఈ పువ్వు అయితే రేపటిదనమాట. ఇవాళకి సగమే పూసింది ఇది, రేపటికైతే బాగా పెద్దగా పూస్తుంది అన్నమాట. నేను తీసేటప్పటికి ఈవినింగ్ అయ్యిందండి. సిక్స్ ఓ క్లాక్ ఆ టైంకి నేను తీసాను అనమాట ఈ వీడియో. అందుకే ఇక్కడ, ఆ, మొగ్గ అనేది కూడా కనిపిస్తుంది. కొంచెం పువ్వు బాగా పూయకుండా కొంచెం లైట్గా పూసినట్టుగా ఉందన్నమాట. రేపటి పువ్వు అయితే చాలా పెద్దదిగా, ఇక్కడ చూడండి ఇంత పెద్దదిగా పూసిందనమాట. సో ఇవి దుంపలు ఉంటాయట. దుంపల్ని తీసి ఒక్క దుంప నాటితే చాలట, మనకి పాట్ నిండా వచ్చేస్తాయంట. సో ఇన్ని పూలు పూసినాయి చూడండి. పాట్ కూడా చాలా పెద్దదైతే ఏం కాదు, కానీ చిన్న పాటేనండి, చాలా పెద్ద పాట్ అయితే కాదు. ఆ, మట్టి కూడా ఎక్కువ అవసరం లేదు, మెయింటెనెన్స్ కూడా అస్సలు అవసరం లేదు వీటికి. జీరో మెయింటెనెన్స్తో మీరు అందమైన పువ్వుల్ని మన టెర్రస్ గార్డెన్లో, ఎవరికైనా కావాల్సిన వాళ్ళ టెర్రస్ గార్డెన్లో పెంచుకోవచ్చు అన్నమాట. సో ఈజీగా పెంచుకునేటువంటి లిల్లీ పూలు అన్నమాట. వీటి విశేషత ఏంటి అని అంటే, ఇవి సంవత్సరానికి ఒక్కసారే పూస్తాయట ఈ పువ్వులు. అంటే మనకి మార్చ్, ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ దాకా, ఏప్రిల్ లోపు ఈ మూడు నెలల్లో మీరు ఎప్పుడు చెట్టును వేశారో దానిని బట్టి ఆ టైంలోనే పూస్తాయట ఇవి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే పూస్తాయట. సో చాలా అందంగా, ఎంత చూడగా చూస్తూ ఉండగా ఇంకో చూడాలని అనిపించే అంత అందంగా ఉన్నాయన్నమాట ఈ పువ్వులు. సో మరి ఇవాల్టి వీడియో ఇదండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో కొత్త కొత్త వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.